గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఎవరైతే నన్ను విశ్వసించి balaji chirraboina యాప్ డౌన్లోడ్ చేసి స్పెసిఫిక్గా ఆదరించి ఫోర్త్ పేపర్ విషయంలో 130+ వచ్చే విధంగా మనం ఇచ్చినటువంటి క్లాసెస్ విషయంలో చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. నన్ను నమ్మి కోర్సు పర్చేజ్ చేసిన వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అదే కాకుండా మీ నుంచి వచ్చినటువంటి మరొక డిమాండ్ ఏంటంటే, సార్ economy విషయంలో ఏది తీసుకోవాలి అని అడిగినప్పుడు, ఏదైనా మాకు ఆ కోర్సు ఇవ్వండి అన్నప్పుడు మన balaji chirraboina యాప్లో telangana లో టాప్ 3 ఫ్యాకల్టీస్లో ఒకరుగా ఉన్నటువంటి వ్యక్తి, గ్రూప్ 1 గ్రూప్ 2 రెండింటిని చెప్పినటువంటి వ్యక్తి, ప్రస్తుతం అంటే గ్రూప్ 1 మెయిన్స్కి కూడా ఆ economy ఫ్యాకల్టీ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. ఆ బాలలత మేడం లాంటి ఇన్స్టిట్యూట్లలో చెప్పారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఆఫ్లైన్లో ఉన్నారు, ఆన్లైన్లో ఉన్నారు. సార్ మేము అన్అకాడమీలో కూడా మాతో పాటు కలిసి పనిచేసినటువంటి వ్యక్తి, మేము ముద్దుగా telangana మృణాల్గా పిలుచుకుంటాం. ఆల్ ఇండియాలో economy విషయంలో సివిల్స్ వాళ్ళు ఫాలో అయ్యేటటువంటి పేరు అని అంటే మృణాల్ సారు. telangana లో మేము telangana మృణాల్గా పిలుచుకునేది మేము అన్అకాడమీలో పనిచేసేటప్పుడు. సో ఆ telangana మృణాల్గా మేము పిలుచుకుంటున్నటువంటి వ్యక్తి వెంకటేష్ పారుమాంచల్ సార్. మీ అందరికీ వెంకటేష్ పారుమాంచల్ సార్గా పరిచయం. ఆ సార్ని మనం రిక్వెస్ట్ చేసినాం. ఆ economy కి సంబంధించినటువంటి థర్డ్ పేపర్ 3 economy లు కూడా 150 మార్క్స్కి సంబంధించి మన balaji chirraboina యాప్లో పెట్టినాం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అంటే ఈ రోజు నుంచి మొదలుకొని ఇలా 28 అనుకుంటా, రేపు లేదు ఎల్లుండి ఈ కోర్సు అవైలబుల్లోకి వస్తుంది. ఈ telangana మృణల్ లేదా వెంకటేష్ పారుమాంచల్ సార్, మీ ఓరియంటేషన్లో వెంకటేష్ పారుమాంచల్ సార్ ఎవరైతే ఉన్నారో ఆ సార్ది ప్రస్తుతానికైతే ఇక్కడ 2000 2500 కొట్టేసింది. 2000 ఉన్నప్పటికి కూడా పేపర్ థర్డ్ విషయంలో సార్ని రిక్వెస్ట్ చేసినాం. ఆ ఎల్లుండి అంటే 29, 30వ తారీఖు రోజు తీసుకునే వాళ్ళు వాళ్ళ కోసం ఒక 1000 రూపీస్కే. స్పెసిఫిక్గా ఏంటి సార్ మరి ఇందులో అంత స్పెసిఫిక్ అంటే అవకాశం ఏంటంటే క్లాసెస్ మాత్రమే కాదు, test series with video explanation చాలా చాలా తక్కువ ధర కన్నట్టే. మేము ఇంకా మీరు చూసిర్రు, చాలా ఫ్యాకల్టీస్ని చూసిర్రు, వేల రూపాయలు వెచ్చించినటువంటి సందర్భం ఉంది ఓన్లీ క్లాసెస్కు కూడా మీరు వేరే వేరే చోట. సో నేను చాలా సందర్భాల్లో economy అనేదాన్ని ఎక్కువ సార్లు వినండి, ఎక్కువ మందిది వినండి అనే చెప్తా. బట్ ఇక్కడ మన పారమాంచల్ సార్ ఎవరైతే ఉన్నారో సార్కు సంబంధించినటువంటి క్లాసెస్ ఆయన అంత గన్షాట్గా తన క్లాసెస్ మీద తనకు అంత నమ్మకం ఉందో లేదో కానీ నేను మీకు చెప్తున్నాను. నేను ఒక సీనియర్ అభ్యర్థిగా 2016 ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేసినటువంటి అభ్యర్థిగా ఈ క్లాసెస్ చాలా వరకు మనకు 100% వర్కౌట్ అవుతాయి. Economy విషయంలో ఎలాంటి అనుమానం అవసరం లేదు. థర్డ్ పేపర్ విషయంలో వెంకటేష్ పార్మాంచల్ లేదా telangana మృణల్ నమ్ముకోవచ్చు. ఫోర్త్ పేపర్ విషయంలో నన్ను నమ్ముకోవచ్చు. ఇక మీరు ఎలాంటి ఆలోచన చేయకండి.
గుడ్డిగా ఫాలో కండి, దాన్ని అనేక పర్యాయాలు చూడండి. ఇంకొకటి కూడా ఏంటి అని అంటే, సార్ ఇంకా మేము తీసుకోలేనట్టు, మేము ఇంకా మీ telangana మూమెంట్ తీసుకోలేదు అన్నటువంటి వాళ్ళు ఇంకెవరైనా ఉంటే వాళ్ళకేంటంటే ఈ కోర్సుని మేము telangana మూమెంట్ కోర్సుని కూడా కలిపి ఆ రోజు అవైలబుల్లో ఉంటుంది. సో చూస్తాం ఆ రోజు అంతవరకు తగ్గిస్తూ కూడా డైరెక్ట్గా కూడా ఈ కోర్సు మాత్రం ఆ రోజు 1000 రూపీస్కే సార్కి అయితే రిక్వెస్ట్ చేసినాం. ఒక్కసారి ఆ వన్ డే అయితే అవకాశం ఇవ్వండి సార్, తర్వాత నెక్స్ట్ డే నుంచి 1500, 2000 మళ్ళీ యాజ్ it is ఏదైతే ఉందో అది వెళ్ళిపోతుంది. ఆ ఒక్కరోజు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, 100% మీకు ఉపయోగం ఉంటుంది. ఓకేనా? ఎలాంటి అనుమానం అవసరం లేదు. సార్కు సంబంధించి రీసెంట్ అప్డేటెడ్ అంటే నిన్న మొన్న వచ్చినటువంటి ఆర్థిక సర్వే, బడ్జెట్ క్లాసెస్ కూడా అప్లోడ్ చేయబడ్డాయి. ఇది చాలా చాలా ఉపయోగకరం. ఒకసారి సార్ని మీరు కూడా వినే ప్రయత్నం చేయండి. మేము ముద్దుగా telangana మృణల్ అని పిలుస్తాం.
Welcome back to Indian budget Telugu medium and English medium sessions. So ఇప్పుడు వచ్చేసి మనం డైరెక్ట్గా పార్ట్ ఏకి సంబంధించిన దీనికి సంబంధించిన ఆ యొక్క పార్ట్ ఏ ఏదైతే ఉందో పార్ట్ ఏకి సంబంధించిన అంశాలన్నీ కూడా డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. ఓకేనా? కంప్లీట్గా ఈ యొక్క సెషన్స్ అన్నీ కూడా మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఏదైతే మనకి అప్కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అనేవి ఏదైతే ఉన్నాయో ఆ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ పర్టికులర్గా ఏదైతే ఈ గ్రూప్ 1 లాంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కానీ, గ్రూప్ 2 లాంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్, లేదు అనుకుంటే సెంట్రల్ లెవెల్లో చూసుకుంటే యూపీఎస్సి, ఎస్ఎస్సి లాంటి ఎగ్జామినేషన్స్ అనేది ఖచ్చితంగా ఇందులో నుంచి మనకి బిట్స్ అనేది పడే అవకాశాలు అనేది ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క కాంపిటేటివ్ ఓరియంటేషన్లోనే ఈ యొక్క సెషన్స్ అన్నీ కూడా కొనసాగడం జరుగుతుంది.
అంటే సారు ఓరియంటేషన్, నా ఓరియంటేషన్ మ్యాథ్స్ సిమిలర్గా ఉంటుంది. మేము ఒక అకాడమిక్ ఓరియంటేషన్లో కాకుండా స్పెసిఫిక్గా ఏది వస్తుంది, ఏది రావడానికి ప్రాబబిలిటీ ఉంది, కాంటెంపరీగా ఏది ఇష్యూ అయింది, ఆ ఓరియంటేషన్లోనే ఇస్తాం. సో అకాడమిక్ బేస్ చెప్పడం వేరు, ఇది వేరు. మీకు చాలా సందర్భాల్లో చెప్తా, హైదరాబాద్ సంస్థానం గురించి చెప్పేటప్పుడు నాకు నాలెడ్జ్ ఉంది కదా అని జూనాగఢ్ సంస్థానం, కాశ్మీర్ సంస్థానం గురించి చెప్తే అది మీకు నాలెడ్జ్కి ఉపయోగపడుతుందేమో కానీ కాంపిటేటివ్ ఓరియంటేషన్లో, ఆ ఎగ్జామినేషన్లో, ఆ సిలబస్ ఓరియంటేషన్లో మీకు అది వర్కౌట్ కాదు. అన్నెసెసరీ మీరు తీసుకుంటే నెససరీ అనేది మీ మైండ్లో కూర్చోడు. సో that చాలా మంచి ఓరియంటేషన్లో ఈ వెంకటేష్ పార్మాంచల్ సార్ క్లాసెస్ కూడా కాంపిటేటివ్ మోడ్లో ఉంటాయి. డెఫినెట్లీ తీసుకునే ప్రయత్నం చేయండి. ఎల్లుండి మేము పూర్తి స్థాయిలో తగ్గిస్తున్నాం. క్లాసెస్ ప్లస్ టెస్ట్ సిరీస్. మీకు ఎవరు కూడా మీ క్లాసెస్ 1000 రూపీస్కి ఇచ్చి ఉంటారేమో కానీ టెస్ట్ సిరీస్ అనేది మాత్రం ఆ 1000 రూపాయల్లో రాదు. అసలు టెస్ట్ సిరీస్కే 2000 ఉంటుంది. కానీ ఆ ఒక్క రోజుకు మాత్రం సార్ని మనం రిక్వెస్ట్ చేసినాం, టెస్ట్ సిరీస్ ఎక్కువ మొత్తంలో మన దాంట్లో తీసుకుంటారు కాబట్టి సరే సార్ మీకు మీ శ్రమ ఏం వృధాకు రాదు, మీకు గిట్టుబాటు అవుతుందని చెప్పినాం. సార్ కూడా నమ్మినారు. సో ఇంకా కూడా కొన్ని వీడియోస్ చూడండి ఎలా చెప్తున్నాడు ఏందనేది.
Welcome back to Indian budget sessions. ఇప్పుడు వచ్చేసి మనము ప్రయారిటీ 7 అనేది ఏదైతే ఉందో ఆ ప్రయారిటీ 7 గురించి మనం కొంచెం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు. సో ఆ యొక్క మౌలిక సదుపాయాలకి సంబంధించిన ఆ యొక్క ఇంపార్టెన్స్ అనేది మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ఓకేనమ్మా. సో లైక్ ఈ యొక్క ఎకనామిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి లైక్ రోడ్డు కనెక్టివిటీ అనేది ఏదైతే ఉందో, సో వేగవంతంగా ఆ యొక్క సరుకు రవాణా చేయడం కోసం రైల్వే కనెక్టివిటీ అనేది చీపెస్ట్ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పేసి అనొచ్చు. ఏది అంతర్గతంగా చూసుకుంటే అదే మనకి ఒక ప్రాంతం నుంచి ఒక దేశం నుంచి ఇంకో దేశానికి ఈ యొక్క సీ పోర్ట్స్ అనేది ఏదైతే సముద్ర మార్గం ద్వారా రవాణాకి సంబంధించిందైనా ఉండొచ్చు.
చాలా చాలా సింప్లిఫై చేస్తూ అందించడం జరుగుతుంది ఈ క్లాసెస్లో. యాక్చువల్గా సారు క్లాసెస్ అది అంటే నేను ఫాలో అయ్యేది కూడా గ్రూప్ 2 విషయంలో సార్ని మాత్రమే ఫాలో అవుతుంటా. మ్యాథ్స్ సార్ క్లాసెసే, నేను 90% క్లాసెస్ సార్యే విన్నా. ఇంకా 10% అన్నప్పుడు ఎకానమిక్ సర్వే, బడ్జెట్ లాంటివి మనం వేరే అదర్గా చూసుకోవాలి కాబట్టి అవి ఆ 10% సార్ ఇప్పుడు ఆ 10% కూడా ఇప్పుడు మళ్ళీ వీటిలో అందించినారు. సో మీకు డెఫినెట్లీ ఉపయోగకరంగా ఉంటుంది, తీసుకునే ప్రయత్నం చేయండి. ఇది balaji chirraboina యాప్కు సంబంధించి ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఇంకొకటి చిన్న క్లారిఫికేషన్ మీ అందరికి కూడా, ఏది మన 1:100కు నేను వ్యతిరేకం, లేకపోతే ఏదో నేనే పీడిఎఫ్లు సెండ్ చేస్తున్నా అని ఏదో చిన్న చిన్న గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో 100 మంది 200 మంది ఉన్నటువంటి గ్రూపుల్లో స్ప్రెడ్ చేస్తున్నారు. నాకు ఎలాంటి ఏ పీడిఎఫ్తో కూడా నాకు సంబంధం లేదు. నేను ఏ పీడిఎఫ్లను కూడా సెర్చ్ చేస్తలేను. నేను ఎప్పుడు కూడా ఒక మార్క్ తోటి పోయినటువంటి వ్యక్తిని ఆ రోజు అంత ధైర్యంగా నిలబడ్డా కాబట్టి ఈరోజు మేము ముందు ఉండగలిగిన. అట్లాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర ఉండవు. ఎవరైనా నా మీద ప్రాపగండ చేస్తే కూడా నా గురించి తెలిసినటువంటి వాళ్ళు దాన్ని తిప్పికొట్టండి. ఎందుకంటే అంత అంటే చిల్లర మల్లర వేషాలు నేను వేయను. నిన్న మొన్న కూడా ఏదో చోట చూసిన do or die అంటే ఏదో చావు చెయ్యి లేదా చావు. మనం అసలు ఎప్పుడు కూడా చెయ్యకపోతే చావు అని చెప్పాం. శ్రీశ్రీ ఒక మాట చెప్తాడు, వయసులు మళ్ళిన ఎముకలు కుళ్ళిన సోమరులారా చావండి అంటే యువత మొత్తం చచ్చిపోవాలని కాదు, ఎవడైతే సోమరిపోతుంటాడో అరే బాబు లేరా మేల్కోరని దాని అర్థం. Do or die అని అంటే అది దాని ఒక ప్రయత్నాన్ని ఉచ్చస్థితికి చేర్చడం, అంటే అంత పోరాట పటిమ అనేది ప్రదర్శించడం తప్ప చేయకపోతే చావు అని కాదు. 1942 ఆగస్టులో ఐఎన్సి దాన్ని అంగీకరించింది, do or die అనే దాన్ని. గాంధీ ఇచ్చినప్పటికి కూడా ఐఎన్సి తీర్మానం చేసింది ఆ వర్డ్ని. 1969లో, ఇది 42లో, ఇది నేను చెప్పింది ఇవాళ అక్కడి 69లో మర్రి చెన్నారెడ్డి గారు telangana ఉద్యమంలో do or die అన్నారు. కిట్ telangana అనేది శ్రీధర్ రెడ్డి.
క్విట్ ఇండియా అన్నది మహాత్మా గాంధీ, do or die అన్నది కూడా మహాత్మా గాంధీ. అంటే అంత చిల్లరగా ఒక్కరిద్దరు ఏదో నా మీద నెగిటివ్ ప్రాపగండ చేస్తే దాన్ని మీరు తిప్పికొట్టండి. ఎందుకంటే తెలియని వాళ్ళు అట్లాంటి చిల్లర మల్లర పనులు నేను చెయ్యను. మీకు ఎగైనెస్ట్గా 1:100 ఇవ్వమనే చెప్తున్నా. నేను కూడా బాజాప్తు మీరు వస్తే నాకు వచ్చే నష్టమే ఉంది. ఉన్న 1 మార్క్ సింగిల్ మార్క్ రాంగ్ జడ్జిమెంట్లు ఇంప్లిమెంట్ చేస్తేనే గ్రూప్ 2 పోతున్నాయి. ఇలా మేము ఖాళీగా బయట కూర్చున్నాం. పోటీ పడడం అనేది సర్వసాధారణం, మీకు ఇస్తే కూడా సంతోషమే, ఓకేనా? నాకు అలాంటి ఉద్దేశం లేదు, నా మీద ప్రాపగండ చేయకండి. ఇది do or die channel నుంచి నా request. Thank you so much. And Balaji Chirraboina యాప్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. Thank you అండి.